హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మేము నేనైతే ఇప్పుడు మా కాఫీ తోటకైతే వచ్చాను. చూస్తారు కదా, ఇవైతే కాఫీ చెట్లు అనమాట. నేను రెండు సంవత్సరాలకి చూస్తారు కదా, తోట అయితే చాలా ఎక్సలెంట్గా తయారైంది. చాలా అయితే చాలా బాగుంది. నేనైతే ఇంత తొందరగా ఎదుగుతుంది అని అనుకోలేదు. నేను ఇప్పుడు మా తోటలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో దుంపలు తవ్వి మీకు చూపిస్తాను. అది మా ప్రాంతంలో చిలకడ దుంపలు, మా కొంతమంది అయితే పెండలం దుంపలు అంటారు. దాంతోనే సగ్గుబియ్యం తయారు చేస్తారంట. అదైతే నేను ఇప్పుడు తవ్వుతాను. చాలా అయితే చాలా బలుస్తుంది. చూశారు కదా, ఈ మట్టి నల్ల మట్టి అనమాట. ఈ మట్టిలో చాలా ఏది వేసినా చాలా తొందరగా చాలా తొందరగా దిగుతుంది, చాలా తొందరగా బలుస్తుంది కూడా. నేనైతే ఇప్పుడు అది మీకు చూపిస్తాను ఎట్లా ఉందో. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ దుంపల్లో మీరు ఏమంటారో కూడా అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, నేను ఇంతకు ముందు వీడియోలో అయితే నేను ఒక కస్తూరి దుంప కోసం చేశాను. అందుకైతే చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. చాలా అయితే చాలా బాగుంది. మీరు ఎప్పుడు అలా అభిమానిస్తారని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తాను ఆ దుంప ఎలా తవ్వుతున్నాను ఏంటన్నది, ఎలా ఉడకబెట్టి తినాలన్నది చూపిస్తాను. చాలా అయితే చాలా బెటర్గా ఉంటుంది ఆ దుంప. మీరు ఎప్పుడు తిని ఉండరు కూడా బహుశా. నేనైతే చూపిస్తాను ఎలా ఉంటుందో. కింద వీడియోలు వెళ్ళి చూసిన తర్వాత కామెంట్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ అయితే చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ చేస్తాను నేను. అది ఎలా తినాలి, ఆ దుంప ఎలా తీసుకోవాలి, ఎలా ఉంచాలి అన్నదన్నీ చెప్పాను చేస్తాను. కామెంట్ సెక్షన్ ఎక్కువ వచ్చిందంటే నేను కంపల్సరీగా అదైతే ఆ వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి, చూపిస్తాను అది. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే మా ప్రాంతంలో దీన్ని పెండలం దుంప అంటారు. చాలా బాగుంటుంది, చూపిస్తాను. ఇదిగో పైకే ఉంది దుంప అయితే చాలా పెద్ద, మామూలు సైజు కాదు. చూపిస్తాను. ఈ మట్టి చాలా అయితే చాలా బాగుంది. నల్ల మట్టికి అయితే దుంపలు చాలా ఎక్కువ బలుస్తాయి. చూపిస్తాను. ఇది మామూలు కాదు, ఇది ఒకటి చాలా పెద్ద సైజు దిగినట్టున్నాయి. చూద్దాం ఎంత సైజు ఉంటుందో ఈ దుంప. దీ ఈ ఈ దుంపతో మనకైతే సగ్గు బియ్యం కూడా తయారు చేస్తారు. మనకు కాదు కానీ వేరే ప్రాంతంలో దీంతోనే సగ్గు బియ్యం తయారు చేస్తారట. చూపిస్తాను చూడండి. చూస్తారు కదా, ఇంత పెద్దగా ఉంది, మామూలు సైజు కాదు. ఈ మట్టిలో అయితే చాలా ఎక్కువ బలుస్తాయి అన్నమాట. చూస్తారు కదా, ఈ మట్టిలో ఇంత పెద్ద దుంప బలుస్తుంది. ఈ మట్టి చాలా విలువైన మట్టిలాగానే ఉంది. దీనికి ఏది వేసినా సరే చాలా అయితే చాలా పెద్ద పెద్ద దుంపలు దిగుతుంది. ఒకసారి ఈ దుంప తీద్దాం, ఎంత ఉంటుందో చూపిస్తాను. అమ్మ కింద కూడా ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఇలా పొడుచుకోవాలన్నమాట. ఇది దుంప చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టికైతే దుంప ఎంత పలిచిందో చూడండి. చూసారు కదా, చాలా అయితే చాలా పెద్దది కదా. దీంతోనే సగ్గుబియ్యం తయారు చేస్తారంట, మనకైతే తెలియదు. ఇది ఉడకబెట్టి తింటామన్నమాట మనం, మనం కాదు మేము ఉడకబెట్టి తింటాం. మీరు కూడా ఎలాగే తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు. ఇది ఇంకా ఉంటాయి, తీద్దాం ఎన్ని ఉంటుందో. ఇగో ఇదొకటి చూడండి, ఇది కూడా పెద్దదిగానే ఉంది. చేసాను. చూడండి ఫ్రెండ్, ఇది కూడా చాలా పెద్దది. రెండు తీసుకున్నాం, ఇంకా ఎన్ని ఉంటుందో చూద్దాం. లాగుదాం, ఎన్ని దుంపలు ఆగుతుందో. ఇది ఓన్లీ ఇది కర్ర ఉంచితేనే, ఈ ఈ కర్ర ఈ కర్ర ఉంచినప్పుడే ఈ దుంపలు దిగుతుంది అనమాట. ఇది వేరే విత్తనాలు కాదు, ఏం కాదు, ఓన్లీ కర్ర ఉంచినప్పుడే ఈ దుంపలు అనేది దిగుతుంది అనమాట. ఇలాంటి నల్ల మట్టికైతే ఇంకా బాగా దిగుతుంది, పెద్ద పెద్ద దిగుతుంది. ఇంచుమించు ఈ చెట్టు దుంపలు రెండు మూడు సార్లు మా అమ్మ అంతే సంతకి తీసుకెళ్ళి అమ్మేసింది. ఎక్కువ ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నట్టున్నాయి, చూద్దాం, తవ్వుదాం. ఇక్కడ కొంచెం కింద దిగిపోయింది దుంప, చాలా పెద్దగా ఉంది. చాలా పెద్దది. చాలా పెద్దగా ఉంది. ఈ చెట్టు వర్షం పడి ఉంది కదా, వచ్చేస్తుంది అనమాట. ఎన్ని దుంపలు ఉంటాయో అన్ని దుంపలు వచ్చేస్తాయి. సరే కదా ఫ్రెండ్స్, ఇది పెండలం దుంప. ఇది కొన్ని ప్రాంతాల్లో చిలకడ దుంపలు కూడా అని అంటారు. సరే కదా, ఇలాంటి దుంపలు బాగుంటుంది. ఇది పచ్చి దుంపలు కూడా తినవచ్చు ఫ్రెండ్స్. సరే కదా, ఇంకా ఉన్నాయేమో చూపిస్తాను.
ఈ కర్ర ఉంచుకున్నా, ఇంకా దుంపలు ఇలా దారిలో వచ్చేస్తుంది, దొరికిపోయింది. మొత్తం తీసేయాలన్నమాట, లేకపోతే పాడైపోతుంది కదా. ఈ మట్టికైతే ఏ దుంప నాటినా సరే చాలా వేగంగా బలుస్తాయి అన్నమాట. ఇది నల్ల మట్టి కదా ఫ్రెండ్స్. అంతే, ఇన్ని దుంపలు వచ్చింది ఒక చెట్టుది. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఇన్ని దుంపలు అయితే వచ్చింది ఒక చెట్టుకి. చూసారు కదా, అన్నిట్లో కన్నా ఇది పెద్దదన్నమాట. ఈ పెద్ద దుంప మనం ఇప్పుడు వెళ్తే తీసుకెళ్ళి ఉడకబెట్టి తిందాం, ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చేద్దాం. ఫ్రెండ్స్ చూసారు కదా, దుంపలన్నీ తీసేసుకున్నాం కదా. ఇగో ఈ కర్ర మళ్ళీ ఇక్కడ ఉంచుతాను, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే ఈ కర్ర ఉపయోగపడుతుంది. ఇలా ఉంచుకొని ఇగో ఫ్రెండ్స్, ఈ కర్రవే ఉంచుతాను. ఈ కర్రని మళ్ళీ దుంపలు దిగుతాయి అనమాట. సేమ్ ఇట్లా ఇగో చూసారు కదా, ఈ కర్రకి ఈ కర్ర ఉంచినప్పుడు ఈ దుంపలు దిగుతుంది. చూపిస్తాను. ఇగో ఇలా ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఉంచుకొని ఈ మట్టికి అయితే కప్పేద్దాం. ఈ మట్టి అయితే చాలా మంచిదేమో, ఈ దుంపలు అయితే చాలా ఎక్కువ బలుస్తుంది. ఇగో ఫుల్లుగా నిండుగా అయితే మట్టి వేసేసుకుందాం. మట్టి అయితే నిండుగా వేసేసుకున్నాం కదా. ఓకే, ఇప్పుడైతే ఇన్ని దుంపలు తీసుకున్నాం. ఈ దుంపలు సరే కదా, ఎలా ఉడకబెట్టాలంటే ఇక్కడ నుంచి ఇలా కట్ చేయాలి, తొక్క తీయాలి. తొక్క తీస్తే సేమ్ వైట్, ప్యూర్ వైట్ అనమాట. చూసారు కదా, ఇగో ఈ వైట్ ఇలా వచ్చేస్తాయి. ఇగో ఈ వైట్ ఇలా వచ్చేస్తే అప్పుడు సగంకి సగం కట్ చేసుకొని మన పాత్రకు సరిపోయినట్టు చేసి మనమైతే ఉడకబెట్టుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు ఈ దుంపలు. కొంతమంది అయితే చాలా ఇష్టపడి తింటారు ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దుంపలకి మీరు ఏమంటారో పేరైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మరి ఉంటా.